ఆత్మహత్యల వైపు మరొక్కసారి చూస్తున్నాం. ఈ 2 ఏళ్ల పాలన, కాంగ్రెస్ పాలనలో సుమారు 500 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు మరి మీలాంటి టీవీల ద్వారా, ఛానళ్ల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు అధికారంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా రైతాంగానికి అండగా ఉండాలని చెప్పి మరి ఒక కార్యాచరణను తీసుకోవడం జరిగింది. ఈరోజు పత్తి రైతులకు CCI ద్వారా రావాల్సినటువంటి మద్దతు ధర రాక 8,110 రూపాయల మద్దతు ధర పలికితే, ఈరోజు CCI వారు తేమ ఉన్నదనో, కొనుగోలు చేయలేమనో ప్రైవేట్ వ్యక్తులతోని కుమ్మక్కై ఈరోజు రైతాంగాన్ని అన్ని రకాలుగా దగా చేస్తున్న పరిస్థితి. CCI కొనుగోలు చేయలేని పరిస్థితులలో వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తే 8,000 పైచిలుకు పలకవలసినటువంటి పత్తి రైతు ఈరోజు అగ్వ సగ్వగా తన ఆర్థిక భారం మొయ్యలేని పరిస్థితులలో 6,000కు, 5,000కు, 7,000కు అమ్మిన తర్వాతనే ఇదే ప్రైవేట్ వ్యక్తులు CCIతో కుమ్మక్కై మళ్ళా దాన్ని 8,500 మద్దతు ధర తీసుకోవటం వెనుక చూస్తే రైతాంగాన్ని దగా చేయటం తప్ప వేరే లేదు. మధ్య దళాలు, CCI వాళ్ళు ఇద్దరు కలిసి రైతును అన్ని రకాలుగా దగా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఒక బాధ్యత ఉన్న ప్రజా ప్రతినిధిగా, ప్రతిపక్ష పార్టీగా ఒక ప్రత్యక్ష కార్యాచరణ తీసుకోబోతున్నాం. ఖచ్చితంగా దగాపడ్డటువంటి రైతాంగానికి అండగా ఉండడానికి మరి ఒక కార్యాచరణ ప్రకటించబోతున్నాం. మరి వారికి అండగా ఉంటాం. అన్ని కొనుగోలు కేంద్రాల్లో మా పార్టీ తరఫున మా నాయకులు ప్రత్యక్షంగా పాల్గొంటారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు.